గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన pawan kalyan గారు ఈసారి పిఠాపురం నుంచి బరిలోకి దిగుతున్నారు. ఈసారి ఎలాగైనా గెలిచి చట్టసభల్లో అడుగుపెట్టడానికి pawan kalyan గారు చేయని ప్రయత్నం లేదనే విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు 90,000కు పైగానే కాపు ఓటర్లు నియోజకవర్గంలో ఉండడంతో పవన్ అక్కడి నుంచి పోటీ చేసిన విషయం తెలిసిందే. pawan kalyan గారి కోసం తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా కదలి వచ్చి ఆయన కోసం పిఠాపురంలో ప్రచారం చేయడం జరిగింది. తెలుగుదేశం శ్రేణులు కూడా సహకరించడంతో పవన్ గెలుపు ఈజీగాని అంతా భావించిన విషయం తెలిసిందే. పిఠాపురంలో మొత్తం 90,000 దాకా కాపులు ఉంటే యూత్ ఓట్లన్నీ దాదాపుగా పవన్కే పడినట్టు తెలుస్తోంది. ఇక మధ్య వయసు మహిళల ఓట్లు మాత్రం ఖచ్చితంగా వంగా గీతకే మద్దతు నిలిచినట్లు తెలుస్తోంది. ఇకపోతే pawan kalyan గారి గురించి మరోవైపు రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా Y. S. Sharmila గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ pawan kalyan గారు ప్రజలకి సేవ చేయడానికి రాజకీయాలకు వచ్చారు. ఆయన పిఠాపురం నుండి అత్యధిక మెజారిటీతో తప్పక గెలుస్తారు, చూస్తూ ఉండండి. ఇప్పుడున్న అధికార పార్టీకి సరిపోయిన వ్యక్తి ఆయన ఒక్కరే, అతనే pawan kalyan అంటున్నారట Y. S. Sharmila గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. కాకపోతే పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం 2,32,000 ఓట్లతో 1,80,000 ఓట్లు ఉండగా ఖచ్చితంగా 1,00,000 పైన ఓట్లకు pawan kalyan గారికి వస్తాయని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.